మనం ఈ చిల్లర దొంగతనాలు చేసి ఎంతకాలం బ్రతుకుతాం? మన దశ తిరగాలంటే ఒక పెద్ద చేప పట్టాలి. పెద్ద చేప అంటే ఎవరన్నా? చేప కాదురా, బంగారు గుడ్లు పెట్టే బాతులు.
రామాపురం అనే ఆ చిన్న పల్లెటూరిలో భూపతిరాజు అనే జమీందారుండేవాడు. ఆయనకు వందల ఎకరాల పొలం, లెక్కలేనంత సంపద ఉండేది. అయితే ఆ సంపద కన్నా ఆయనకు ప్రాణమైనవి ముఖ్యంగా ఆయన పశువుల పాకలో ఉన్న 12 గిరావులు. ఆయనకు గర్వకారణం అవే. ఒక్కొక్క ఆవు అందమైన మూపురం, నున్నటి చర్మంతో రాజసంగా కనిపించేవి. వాటి పాలు అమృతంలా ఉంటాయని ఊరంతా చెప్పుకునేవారు. ఈ ఆవుల బాగోగులు చూసుకోవడానికి రామయ్య అనే పాలేరుండేవాడు. రామయ్యది చాలా నిరుపేద కుటుంబం. కాని అతని నిజాయితీ, కష్టపడి పనిచేసే తత్వం జమీందారు గారికి బాగా నచ్చేవి. రామయ్యకు భార్య చనిపోగా మల్లిక అనే ఒక్కగానొక్క కూతురుంది. మల్లిక వయసు 12 ఏళ్లే అయినా ఆమె చాలా తెలివైన అమ్మాయి. తండ్రి అంటే ఆమెకి పంచ ప్రాణాలు. రామయ్య కూడా తన కూతుర్ని చూసుకుని మురిసిపోతూ తన పేదరికంలో కూడా ఆనందాన్ని వెతుక్కునేవాడు. ప్రతిరోజూ ఉదయాన్నే లేచి ఆవుల పాకను శుభ్రం చేసి పాలు పితికి జమీందారు గారికిచ్చి ఆ తరువాత ఆవుల్ని మేత కోసం దగ్గరలో ఉన్న అడవికి తీసుకెళ్లటం రామయ్య దినచర్య. అయితే రామాపురం ఊరిపై దొంగల నాయకుడు రత్తయ్య కన్నుపడింది. చుట్టుపక్కల గ్రామాలలో చిన్న చిన్న దొంగతనాలు, దోపిడీలు చేసేవాడు రత్తయ్య. చాలా క్రూరుడు. అతని కన్ను జమీందారుగారి ఆవుల మీద పడింది. ఒక అమావాస్య రాత్రి రత్తయ్య తన ముఠాతో సమావేశమయ్యాడు.
ఒరేయ్, నా మాట వినండిరా. ఏంటన్నా?
అన్నారు అనుచరులు మూకుమ్మడిగా.
మనం ఈ చిల్లర దొంగతనాలు చేసి ఎంతకాలం బ్రతుకుతాం? మన దశ తిరగాలంటే ఒక పెద్ద చేప పట్టాలి. పెద్ద చేప అంటే ఎవరన్నా? చేప కాదురా, బంగారు గుడ్లు పెట్టే బాతులు. ఆ జమీందారు భూపతిరాజు గారి గిరావులున్నాయి చూసారా? ఒక్కొక్కటి లక్షలు పలుకుతుంది. వాటిని మనం ఎత్తుకొచ్చేస్తే మన జీవితాలే మారిపోతాయి. మనం రాజులా బ్రతకొచ్చు.
ఆ మాటలకి అందరి కళ్లల్లో ఆశ మెరిసింది. కాని సోమయ్యకి ఒక అనుమానమొచ్చింది.
అది బాగానే ఉందన్నా, కానీ ఆవుల పాక దగ్గర ఎప్పుడూ ఎవరో ఒకరుంటారు. మరి అదెలా సాధ్యం? ఒరేయ్ పిచ్చోడా, మనం కోటలోకి చొరబడాల్సిన పని లేదురా. ఆ ఆవులే మన దగ్గరికొస్తాయి.
అందరూ అయోమయంగా చూశారు.
ఆ పాలేరు రామయ్యున్నాడుగా, ఆడు రోజు ఆవుల్ని మేపడానికి అడవికి తోలుకొస్తాడు. అడవిలో ఆన్ని ఎవరు కాపాడుతారు? నా దగ్గర ఒక అద్భుతమైన ప్లాన్ ఉంది. పులికి భయపడని వాడు ఎవడుంటాడు చెప్పు? నేను పులివేషం వేసుకొని వెళ్తాను. నా గాండ్రింపు విని వాడు పారిపోతాడు. మనం రోజుకొక ఆవుని మెల్లగా మాయం చేద్దాం. ఎవ్వరికీ అనుమానం రాదు.
అన్నా, నీ తెలివికి తిరుగే లేదు.
అని పొగడ్తలతో ముంచెత్తారు. మరుసటి రోజు రామయ్య యథావిధిగా ఆవులను అడవికి తోలుకొచ్చాడు. అడవిలో ఎంతో ప్రశాంతంగా ఉంది. ఆవులు నెమ్మదిగా పచ్చిక మేస్తున్నాయి. రామయ్య ఒక చెట్టు కింద కూర్చొని చుట్టూ చూస్తున్నాడు. ఇంతలో దగ్గర్లోని దట్టమైన పొదల వెనుక నుండి ఒక భయంకరమైన పులిగాండ్రింపు వినిపించింది. ఆ శబ్దానికి రామయ్య గుండె జారిపోయింది. ఆవులు బెదిరి అటూ ఇటూ పరిగెత్తటం మొదలెట్టాయి. రామయ్య లేచి నిలబడి అటువైపు చూడగా పొదలమాటు నుండి ఒక పెద్ద పులి వేగంగా దూసుకొచ్చి మంద నుండి దూరంగా వెళ్లిన ఒక బలమైన ఆవు మెడపై పంజా విసిరింది. అది చూసిన రామయ్య ప్రాణభయంతో వెనక్కి తిరిగి చూడకుండా ఊరివైపు పరుగు లంఘించుకున్నాడు. రామయ్య పరిగెత్తుకుంటూ జమీందారుగారి భవంతికి చేరుకున్నాడు.
జమీందారు గారు, జమీందారు గారు, రక్షించండి అయ్యా. ఏమైందిరా, అలా అరుస్తున్నావేంటి? దయ్యాన్ని చూసినట్టున్నావు. దయ్యం కాదు బాబు, పులి, పెద్ద పులి మన ఆవుల మంద మీద పడింది బాబు. ఒక్క ఆవుని నోట కరుసుకొని ఈడ్చుకెళ్ళిపోయింది
అని ఏడుస్తూ చెప్పాడు.
ఏం వాగుతున్నావురా రామయ్య? పులా? ఈ చుట్టుపక్కల 10 ఊళ్ళలో 20 ఏళ్లుగా పులి సంచారం లేదని అటవీశాఖ వాళ్లే చెప్పారు. నీ నిద్రమత్తుకు చేతకానితనానికి కథలల్లుతున్నావా? లేదు బాబు, నా కళ్ళతో నేను చూశాను. నన్ను నమ్మండి. అది భయంకరంగా గాండ్రిస్తూ వచ్చింది. నేను ప్రాణాలతో బయటపడటమే ఎక్కువ. నోర్ముయ్, నీ పిరికితనం వల్ల నా లక్షల విలువైన ఆవు పోయింది. దాని వెల నీ 2 ఏళ్ల జీతంలో కోస్తాను. మర్యాదగా రేపటి నుండి మిగిలిన ఆవులని కంటికి రెప్పలా కాపాడుకో. ఇంకొక ఆవుకు ఏమైనా అయితే నిన్ను పనిలో నుండి తీసేయడమే కాదు, ఊరి నుండి వెలివేస్తాను. పోయిక్కడి నుండి.
జమీందారుగారి మాటలకి తలదించుకొని భయంతో అక్కడి నుండి బయటికి నడిచాడు. మరుసటి రోజు రామయ్య అడవికి వెళ్లడానికి భయపడ్డాడు. కాని పనిపోతుందన్న బెంగతో అయిష్టంగానే ఆవుల్ని తోలుకుని అడవికి బయలుదేరాడు. నిన్న పులి కనిపించిన ప్రదేశానికి దూరంగా మరోచోట ఆవులను మేతకి వదిలాడు. చేతిలో ఒక కర్రని గట్టిగా పట్టుకుని ధైర్యాన్ని కూడగట్టుకుని నిలబడ్డాడు. కాని మళ్ళీ అదే గాండ్రింపు, మళ్ళీ అదే పులి. ఈసారి అది మరింత వేగంగా వచ్చి మరో ఆవును ఎత్తుకుపోయింది. రామయ్య ఈసారి కూడా ఏం చెయ్యలేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. జమీందారు గారికి ఏం సమాధానం చెప్పాలి? తన పని పోయినట్టే. తన కూతురు గతేంటి? ఈ ఆలోచనలతో కుమిలిపోతూ భారమైన అడుగులతో ఇంటిముఖం పట్టాడు. ఇంటి దగ్గర మంచం మీద కూర్చుని తల పట్టుకుని ఏడుస్తున్న తండ్రిని చూసి మల్లిక తల్లడిల్లిపోయింది. నాన్నా, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? జమీందారు గారేమైనా అన్నారా?
ఏం చెప్పమంటావమ్మా, మన బతుకు వీధిన పడింది. ఈ రోజు కూడా పులొచ్చి మరో ఆవెత్తుకుపోయింది. జమీందారు గారు నన్ను ఖచ్చితంగా పనిలో నుండి తీసేస్తారు. మనం రోడ్డున పడతామమ్మా
అని వెక్కి వెక్కి ఏడ్చాడు. మల్లిక ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఆలోచించింది. ఆమె కళ్లలో భయం బదులు అనుమానం తొంగిచూసింది. నాన్నా, ఒక్క నిమిషం నా మాట విను. నువ్వేడవకు. పులా? మళ్ళీ పులేనా? నాకెందుకో ఇది నమ్మశక్యంగా లేదు. ఎప్పుడూ లేని పులి హఠాత్తుగా 2 రోజులుగా వచ్చి ఖచ్చితంగా రోజుకొక్క ఆవుని మాత్రమే ఎందుకెత్తుకుపోతుంది?
దాని ఆకలి అంతేనేమోనమ్మా.
కాదు నాన్నా, ఆలోచించు. పులి క్రూర జంతువు. అది దాడి చేస్తే కొన్ని ఆవులకి గాయాలవ్వాలి. కానీ అలా జరగట్లేదు. అంతేకాదు, పులి తన వేటని చంపి అక్కడే తింటుంది. ఆవుని ఎత్తుకుపోవడం చాలా కష్టం. ఇందులో ఏదో మర్మముంది. అది నిజమైన పులి కాదు, మనల్ని భయపెట్టడానికి ఎవరో ఆడుతున్న నాటకం.
నాటకమా? ఎవరమ్మా అట్టా చేస్తారు?
ఆ సంగతి మనం తేలుద్దాంలే నాన్నా. నువ్వు ధైర్యం తెచ్చుకో. నీ ఉద్యోగం పోదు, మన ఆవులు పోవు. నాకొక ఆలోచనొచ్చింది. నేను చెప్పినట్టు చేస్తావా? తన కూతురులోని ఆత్మవిశ్వాసం చూసి రామయ్యకి సగం ధైర్యం వచ్చింది.
చెప్పమ్మా, నువ్వెట్టా చెప్తే అట్టగి సెత్తాను.
మల్లిక తన ఆలోచనని వివరించటం మొదలెట్టింది. నాన్నా, రేపు మీరు యథావిధిగా అడవికెళ్ళండి. ఈసారి భయపడకండి. మీరొక బలమైన పొడవైన తాడుని తీసుకెళ్ళండి. దానికి ఒక చివరన ఉచ్చు బిగించండి. ఆ పులి నిన్న మొన్న ఎటువైపు నుండి వచ్చిందో అక్కడే ఒక చెట్టు పక్కన దట్టమైన పొదని చూసుకోండి. ఆ పొదచాటున మీరు దాక్కోండి. ఆ ఉచ్చును పులి నడిచే దారిలో నేల మీద ఆకులు కప్పి ఎవరికీ కనిపించకుండా పరచండి.
అమ్మో, అది పులే అయితే నాగతేంటమ్మా?
అది పులి కాదని నా నమ్మకం నాన్నా. ఒకవేళ నిజంగా పులే అయినా అది ఆవు మీదకి దూకే హడావిడిలో ఖచ్చితంగా ఉచ్చులో కాలు పెడుతుంది. మీరు వెంటనే తాడు రెండో చివరని గట్టిగా పట్టుకుని లాగి దగ్గరలో ఉన్న చెట్టుకి చుట్టేయాలి. ధైర్యంగా ఉండండి నాన్నా, మనం ఆ దొంగని పట్టుకోవాల్సిందే. తన కూతురు తెలివి ముందు ఆ దొంగ ఎత్తులు పనిచెయ్యవని అతనికి నమ్మకం కలిగింది. మరుసటి రోజు రామయ్య కొత్త ధైర్యంతో అడవికి బయలుదేరాడు. మల్లిక చెప్పినట్టుగానే ఒక బలమైన తాడు తీసుకున్నాడు. పులి వచ్చే దారిని అంచనా వేసి ఒక పెద్ద చెట్టు పక్కన దట్టంగా పెరిగిన పొదను తన స్థావరంగా ఎంచుకున్నాడు. తాడు ఉచ్చును నేలమీద పరిచి దానిపై ఎండుటాకులు కప్పి ఏమాత్రం అనుమానం రాకుండా చేశాడు. తాడు రెండో చివరను చేతిలో పట్టుకుని శ్వాస బిగబట్టి పొదలో నక్కి కూర్చున్నాడు. ఆవులు ప్రశాంతంగా మేస్తున్నాయి. సమయం గడుస్తోంది. రామయ్య గుండె వేగంగా కొట్టుకుంటుంది. సరిగ్గా అప్పుడే రత్తయ్య తన పులివేషంలో అక్కడికి చేరుకున్నాడు. వరుసగా 2 రోజులు తన ప్లాన్ విజయవంతమవడంతో అతనిలో గర్వం పెరిగింది.
ఈ పిరికి రామయ్యగాడు ఈరోజు కూడా పారిపోతాడు. నేను మరో ఆవును పట్టుకుపోతాను
అని మనస్సులో అనుకుంటూ ఒక భయంకరమైన గాండ్రింపు చేశాడు. అనుకున్నట్టుగానే ఆవులు బెదిరి పరుగెత్తాయి. అతనొక బలమైన ఆవును లక్ష్యంగా చేసుకుని దానిమీదకు లంఘించాడు. అతను ముందుకు దూకిన వేగంలో అతని కాలు సరిగ్గా రామయ్య పరచిన ఉచ్చులో పడింది.
అబ్బా!
అంటూ అరిచాడు రత్తయ్య. పొదలో దాక్కున్న రామయ్యకు అదే సరైన సమయమనిపించి తన శక్తినంతా కూడగట్టుకుని తాడుని బలంగా లాగాడు. ఉచ్చు రత్తయ్య కాలికి బిగుసుకుపోయింది. రామయ్య ఏమాత్రం ఆలస్యం చేయకుండా తాడు చెట్టుకు నాలుగైదు చుట్లు చుట్టి గట్టి ముడివేశాడు. పులివేషంలో ఉన్న రత్తయ్య ఉచ్చులో విలవిలలాడుతూ అమ్మా అమ్మా అని అరుస్తున్నాడు. అతని అరుపు విన్న రామయ్యకు తన కూతురు చెప్పింది నిజమని అర్థమైంది. అతనిలో మిగిలి ఉన్న భయం కూడా పటాపంచలైపోయింది. దాని స్థానంలో కోపం కట్టలు తెంచుకుంది.
ఓరి దొంగ, పులివేషంలో వచ్చి అమాయకపు జనాన్ని, మూగజీవాల్ని మోసం చేస్తావా? ఈరోజు నీ పని చెప్తానుండరా.
రత్తయ్య రామయ్యని చూసి నిర్ఘాంతపోయాడు.
నీ నాటకాలు నా దగ్గర కాదురే, ఇక్కడే ఉండు, నీకు బుద్ధి చెప్పేటోళ్ళనే తీసుకొస్తాను
అని చెప్పి ఊరివైపు పరిగెత్తాడు. రామయ్య మొదటగా జమీందారుగారి దగ్గరికి పరిగెత్తాడు.
జమీందారు గారు, తొందరగా రండయ్యా, నేను పులిని పట్టుకున్నాను.
జమీందారు రామయ్య మాటలు నమ్మలేనట్టుగా,
పులిని పట్టుకున్నావా? నువ్వా? ఎలా సాధ్యం? ముందు రండి బాబు, మీకే తెలుస్తాది. ఊరోళ్లను కూడా పిలవండి, మన దొంగ దొరికాడు
అన్నాడు రామయ్య. దొంగ దొరికాడన్న మాట వినగానే జమీందారుకు విషయం అర్థమైనట్టయింది. జమీందారు, రామయ్య, గ్రామస్తులు పెద్ద గుంపుగా అడవి వైపు కదిలారు. వాళ్ళక్కడికి చేరుకునేసరికి చెట్టుకు కట్టెయ్యబడి పులివేషంలో ఉన్న రత్తయ్య తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ కాపాడండి అని అరుస్తున్నాడు.
అదేంటి, అది మనిషిలా మాట్లాడుతుంది
అన్నాడు ఒక గ్రామస్తుడు ఆశ్చర్యంగా. రామయ్య ఆ ఉచ్చును కిందకి దించాడు. ఆ ఉచ్చులో నుండి రత్తయ్య బయటకొస్తాడు.
ఓరిని, ఈడు రత్తయ్యగాడు గదా, చుట్టుపక్కల ఊళ్ళను దోసుకునే దొంగల ముఠా నాయకుడు. సి, ఈడి బతుకు సెడా. పులేషమేసుకొని దొంగతనాలు చేస్తున్నాడా దుర్మార్గుడు
అని జనం చితగ్గొట్టారు. రత్తయ్య ఆ దెబ్బలకు తాళలేక,
నన్ను క్షమించండి, వదిలేయండి, నేను తప్పు చేశాను, ఇంకెప్పుడు ఇట్టా చేయను. క్షమించడమా? నా కంటికి రెప్పల్లాంటి ఆవుల్ని దొంగలించి నా నమ్మకస్తుడైన పాలేరును భయభ్రాంతులకు గురి చేస్తావా? నిన్ను వదలను.
రత్తయ్యని అదే చెట్టుకి గట్టిగా కట్టేసి దేహశుద్ధి చేశారు గ్రామస్తులు. అతని అరుపులతో అడవంతా దద్దరిల్లిపోయింది. ఆ ఊళ్ళో రామయ్య ధైర్య సాహసాల గురించి, తెలివితేటల గురించి చర్చించుకుంటున్నారు. జమీందారుగారు రామయ్యను తన భవంతికి పిలిచారు.
రామయ్య, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను. నీ నిజాయితీని శంకించి నిన్ను మందలించినందుకు నన్ను క్షమించు. నీ ధైర్యానికి, తెలివికి నేను నిజంగా మెచ్చుకుంటున్నాను. కానీ నాకొక్కటే ఆశ్చర్యంగా ఉంది. ఇంత పెద్ద దొంగను పట్టాలన్న ఆలోచన నీకెలా వచ్చింది? అయ్యా, ఆ ఘనత తెలివి నాది కాదు బాబు. అదంతా నా కూతురు మల్లికది. నేను భయంతో గుమిలిపోతుంటే అదే నాకు ధైర్యం చెప్పి ఆ పులి నిజమైంది కాదని వాదించి దొంగని పట్టుకోవడానికి ఈ ఉపాయం చెప్పింది.
అది విన్న జమీందారు, అక్కడున్న గ్రామ పెద్దలు ఆశ్చర్యపోయారు.
తండ్రికి తగ్గ కూతురు, సాక్షాత్తు సరస్వతి స్వరూపం నీ కూతురు
అన్నాడు జమీందారు ప్రశంసగా.
రామయ్య, ఇదిగో ఈ ధనపు మూటను బహుమతిగా తీసుకో. ఇది నీ నిజాయితీకి, నీ కూతురు అపారమైన తెలివికి నా బహుమానం. ఇంతటి తెలివైన నీ కూతురి చదువుకయ్యే ఖర్చంతా నాదే. ఎంత పెద్ద చదువులు చదువుతానన్నా నేను చదివిస్తాను. తనలాంటి తెలివైన పిల్లలు ఈ ఊరికి అవసరం
అన్నాడు జమీందారు. రామయ్య కళ్లలో ఆనంద బాష్పాలు ఉబికి వచ్చాయి. ఆ ధనపు మూటను అందుకుని జమీందారు గారికి కృతజ్ఞతలు చెప్పి గర్వంగా ఇంటికి నడిచాడు. ఇంట్లో తన కోసం ఎదురుచూస్తున్న కూతురు మల్లికను గుండెలకు హత్తుకొని,
నీ వల్లేనమ్మా ఈరోజు నీ తెలివే మనల్ని కాపాడింది. నువ్వే నా నిజమైన సంపద
అన్నాడు. తండ్రి మాటలకు మల్లిక ముఖం ఆనందంతో వెలిగిపోయింది. తెలివి ధైర్యం ఉంటే ఎలాంటి కష్టాన్నైనా, ఎంతటి మోసాన్నైనా ఎదుర్కోవచ్చని ఆ తండ్రి కూతుళ్ళు నిరూపించారు.